ఇది మన పరిస్థితి. కొన్ని సంవత్సరాలుగా పని నడుస్తుంది, అయినప్పటికీ కూడా పట్టించుకునే నాదులు లేడు. ఇట్లకెళ్ళి పోతే బండ్లన్నీ ఖరాబ్ అవుతున్నాయి. వీళ్ళేమో పోలీస్ డిపార్ట్మెంట్ లో ఫైన్ల మీద ఫైన్లు ఎత్తుంటారు. ఆ at least minimum common sense ఉండదు, అధికారులకు కామన్ సెన్స్ ఉండదు, అట్లీస్ట్ రాజకీయ నాయకులకు కామన్ సెన్స్ ఉండదు. గిన్ని సంవత్సరాల పని నడిపిస్తే ఆ ఒక సంవత్సరం అంటే ఏమనుకోవచ్చు, రెండు సంవత్సరాలు అంటే ఏమనుకోవచ్చు, మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల దాకా ఈ పనులు నడిపిస్తారు. మీరు చేసే పనులకు ఇంకా మీకు సెల్యూట్లు కొట్టుకుంటూ జిందాబాద్లు అనుకుంటూ కార్యకర్తలు తిరుగుతారు. ఆ జై గంగుల కమలాకర్, జై పొన్నం ప్రభాకర్, జై బండి సంజయ్ అనుకుంటా ఒకరికి కనుక ఒకరు, ఒకరికి ఒకరు కార్యకర్తలు అంతా టైం వేస్ట్ చేసుకుంటారు తప్ప మీ చేసే పనులకి ఇంకా కార్యకర్తలతో జిందాబాద్ అనిపించుకుంటారు. ఆలోచించాలి ఒక్కసారి అన్న. కరీంనగర్లో అందరికీ అందుబాటులో ఉంటామని చెప్పిన ప్రతి ఒక్క నాయకుడు కూడా ఢిల్లీ పోయి రాజ్యాలు వెళ్తారు తప్ప కరీంనగర్లో ఏం జరుగుతుందో పట్టించుకోవటం లేదు. ఆ ప్రజలు మీరు కూడా ఆలోచించాలి. సమస్య ఉన్నప్పుడు ఖచ్చితంగా దాన్ని రేస్ చేయాలి, అంతే తప్ప నాకెందుకులే అనుకొని పక్కన పెట్టేస్తే ఇట్లనే ఉంటది పరిస్థితులు. దయచేసి ఆలోచించండి. ఆ ఫైన్లు కట్టేటప్పుడు కూడా ఒకసారి అడగండి, పోలీస్ డిపార్ట్మెంట్ అడగండి, మున్సిపల్ డిపార్ట్మెంట్ అడగండి. ఇంకేదే మీరు మున్సిపల్ డిపార్ట్మెంట్ కడితే మున్సిపల్ డిపార్ట్మెంట్ అడుగుర్రి, రోడ్ ట్యాక్స్ కడితే పోలీస్ డిపార్ట్మెంట్ అడుగుర్రి, రవాణా శాఖను అడుగుర్రి, మేము ఎందుకు కట్టాలి ట్యాక్సులని. ప్రజల్లో చైతన్యం రావాలి. ప్రజల్లో చైతన్యం రానంత వరకు ఈ రాజకీయ నాయకులు నీచ రాజకీయాలు చేసుకుంటా ఇలాంటి పనులే చేస్తుంటారు. కాబట్టి దయచేసి ఆలోచిస్తారని. జై హింద్, జై భారత్. మీ భారతీయుడు కోట శ్యామ్ కుమార్.